వచ్చేస్తాను, ఇమ్మీడియట్ గా వచ్చేస్తాను అని కూటమి ప్రభుత్వంలో ఈ మేనిఫెస్టోకి బాధ్యత నాది, ఈ మేనిఫెస్టో ఉమ్మడి మేనిఫెస్టో అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఎక్కడా? ఎందుకు చేయాల్సిన చీటింగ్ చంద్రబాబు నాయుడు చేసేస్తున్నాడు. నేను ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఏం మాట్లాడు, ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఓట్లేయండి నేను ప్రశ్నిస్తానని చెప్పినటువంటి వ్యక్తి మీరు. సో మహిళల్ని మోసం చేసి మహిళల చేత ఓట్లు వేయించుకొని ఈరోజు మహిళలకి ఇచ్చేటువంటి స్కీమ్ని తుంగలో తొక్కి వాళ్ళు ఈరోజు కేవలం కంటి తుడుపు చర్యగా మిగిలిపోయే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. నెంబర్ 2, ఈ కూటమి ప్రభుత్వం చేసేటువంటి దుర్మార్గాల్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో రాష్ట్ర ప్రజలకు తెలియాలి. 10 రోజులకు ఒకసారి వచ్చి ప్రెస్ మీట్లకి ఒక చార్టెడ్ ఫ్లైట్లో వచ్చి 10 రోజులకు ఒకసారి వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చి చార్టెడ్ ఫ్లైట్లో ఒక మీటింగ్ చేసి ఆ మీటింగ్ని 10 మీడియాలు కవర్ చేసి అదే వారం రోజులు తిప్పి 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 వేసి, నేను అంటున్నా తెలుగుదేశం మీడియాను కూడా అడుగుతున్నా, మీరు ఈ రాష్ట్రంలో ఈ విధంగా ఒక ఉప ముఖ్యమంత్రి కనపడకపోతుంటే, ఈ రాష్ట్రంలో ఈ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన స్కీమ్స్ అన్ని కూడా దొంగతనంగా దొడ్డిదారున ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు మాట్లాడుతుంటే, ఈరోజు నెలకు 1500 రూపాయలు మహిళలకి ఇస్తారన్న మహిళలకి మీరు ఇవ్వకపోతుంటే, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తారని ఈ రోజు ఒక్క ఉద్యోగం కూడా సృష్టించకపోతుంటే ఎవరు మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సిన బాధ్యత లేదా? పవన్ కళ్యాణ్ అడగాల్సిన బాధ్యత లేదా? నారా లోకేష్ అడగాల్సిన బాధ్యత లేదా? చంద్రబాబు నాయుడిని చొక్కా పట్టుకుని నిలదీయాల్సిన ప్రజలకు బాధ్యత ఉన్నదా లేదా? కరెంట్ ఛార్జీలు పెంచడం 2 సార్లు ఇప్పటికే కరెంట్ ఛార్జీలు పెంచావు. ఈరోజు రాష్ట్రంలో నిత్యావసర ధరలు చుక్కలు కంటుతున్నాయి, రియల్ ఎస్టేట్ డమాలైపోయింది. వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలు ఏ స్థాయిలో కొన్ని అంటే 4 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పినటువంటి మీరు చూడండి, GOMS number 146 7/8/2025లో, ఈ 7/8/2025లో వీళ్ళు ఇచ్చినటువంటి proposal to APIIC to raise loan of ₹7,500 crores over a period of 9 to 12 months towards land acquisition, infrastructure development and urbanization identified major industries. ఏపీఐఐసిలో ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టి 7,500 కోట్ల రూపాయలు లోన్లు తీసుకోమని ఏపీఐఐసికి పర్మిషన్ ఇచ్చినటువంటి జీవో. నేను అడుగుతున్నా, 99 పైసలకి టీసీఎస్, 99 పైసలకి కాంటింజెంట్, 99 పైసలకి లులుమాల్కి, ఈ విధంగా మీరు ప్రభుత్వ భూముల్ని, వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూముల్ని ఇదిగో ఏపీఐఐసి ద్వారా వాళ్ళకి ఊరక ఇచ్చి వాళ్ళ ద్వారా వందల కోట్ల రూపాయలు సాధించేటువంటి వ్యవహారాన్ని చేస్తున్నటువంటి మీకు 5 లక్షల ఉద్యోగాలు సృష్టించడానికి షార్ట్ కట్ ఇదే అని ఫీల్ అవుతున్నారా? వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టమని మీకు అధికారం ఇచ్చింది. మీరు ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టి ఇన్కమ్ సంపాదిస్తారన్నారా, లేకపోతే ఇన్కమ్ అని రేజ్ చేసి సంపదను సృష్టిస్తానన్నారా? ఏం చేస్తానన్నారు మీరు? మీరు ఏం చేస్తారని మీకు ప్రజలు అధికారం ఇచ్చారు? మీకు ప్రజల అధికారం ఇచ్చింది సంపద సృష్టించమని, ప్రజల అధికారం ఇచ్చింది ఉద్యోగాలు కల్పించమని, ప్రజల అధికారం ఇచ్చింది మహిళల ప్రాణాలను రక్షించమని, ప్రజల అధికారం ఇచ్చింది లా అండ్ ఆర్డర్ని కాపాడమని, ప్రజల అధికారం ఇచ్చింది యువతకు ఉద్యోగాలు ఇవ్వమని, ప్రజల అధికారం ఇచ్చింది పరిపాలన బాగు చేయమని, ప్రజల అధికారం ఇచ్చింది లంచగొండితనాన్ని నిర్మూలించమని, ప్రజల అధికారం ఇచ్చింది ప్రభుత్వం అకౌంటబుల్ గా ప్రజల కోసం పనిచేయమని అధికారం ఇచ్చారు. కాబట్టి ప్రజల అధికారం ఇచ్చింది సినిమా షూటింగ్ల కోసం కాదు, ప్రజల అధికారం ఇచ్చింది సినిమా హీరోయిన్లకి కార్లు ప్రొవైడ్ చేయమని కాదు, ప్రజల అధికారం ఇచ్చింది మీ సినిమా డైరెక్టర్లకి, నిర్మాతలకి మీరు ఉన్నతమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఉద్యోగ వాటి వ్యవస్థల్లో కూడా వాళ్ళకి ఉపాధి కల్పించమని కాదు, లేకపోతే వాళ్ళకి పోస్టులు ఇవ్వమని కాదు. ప్రజల అధికారం ఇచ్చింది చార్టెడ్ ఫ్లైట్లో తిరగమని కాదు. ప్రజల అధికారం ఇచ్చింది హైదరాబాద్ లో పడుకొని మీ ఆస్తులు పెంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆత్మాభిమానాన్ని ఢిల్లీ మెట్ల దగ్గర తాకట్టు పెట్టమని కాదు. ప్రజల అధికారం ఇచ్చింది ప్రజల.